హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మరొక మినీ వ్లాగ్తో మేము ముందుకైతే వచ్చాను. మన కుకింగ్ ఛానలే, బట్ ఫంక్షన్స్ ఉన్నప్పుడు, ఫెస్టివల్స్ ఉన్నప్పుడు వ్లాగ్ వీడియోస్ అయితే అప్లోడ్ చేస్తున్నాను. అవి చాలామందికి నచ్చుతున్నాయి. రెగ్యులర్గా vlog videos కూడా చేయండి అక్క అని చెప్పి చాలామంది అడుగుతున్నారు. మీకు కూడా vlog videos కావాలంటే పక్కా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. రీసెంట్గా జరిగిన ellanthakunta జాతర వీడియో నేను యూట్యూబ్లో ఫుల్ వీడియో అప్లోడ్ చేశాను. ఇన్స్టాగ్రామ్లో లింక్స్లో నేను యూట్యూబ్ న్యూ vlog video అని సపరేట్గా లింక్ ఇచ్చాను, రెసిపీస్కి సపరేట్ లింక్ ఇచ్చాను. వెళ్ళి చెక్అవుట్ చేయండి, వ్లాగ్ చాలా బాగుంటుంది. దీపం ఎత్తుకొని ellanthakunta వరకు నడుచుకుంటూనే వెళ్తాం, 2.5 కిలోమీటర్స్. గుళ్ళోకి వెళ్ళేసి గుడి చుట్టూ రౌండ్స్ వేసి దీపం అయితే అక్కడ పెట్టేసుకొని మొక్కుకొని ఎడ్ల బండిలో మళ్ళీ ఇంటికైతే వచ్చేసాము. ఆ దీపం ఎత్తుకోవడం పౌర్ణమి రోజు ఉంటుంది. మళ్ళీ నెక్స్ట్ డే నుంచి మళ్ళీ నెక్స్ట్ డే వరకు దేవుడు గుడి బయట రథంపై దర్శనం ఇస్తాడు. దర్శనం చేసుకొని ఇలా షాపింగ్ అయితే చేసేసాము. ఇంట్లో ఎన్నున్నా సరే ఇలా నేను జాతరలకు వెళ్ళినప్పుడు బ్యాంగిల్స్ కొనుక్కుంటాను. అక్కడికి వెళ్తే అది కొనుక్కున్నాను గుర్తు కోసం. మీరు కూడా నాలాగా చేస్తారా కామెంట్ చేయండి. అద్వికకి టాయ్స్ తీసుకొని అలాగే స్వీట్స్ తీసుకొని ఇంటికి వచ్చాము.